హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. బయట క్లైమేట్ చాలా బాగుంది కదా. ఇది లాస్ట్ సండే రోజు తీసిన వీడియో అనమాట. ఎర్లీ మార్నింగ్ 6కి అసలు మేఘాలు ఫుల్గా ఉన్నాయి, వర్షం పడేటట్టు ఉందన్నమాట. కానీ వర్షం పడలేదు. అంటారు కదా, పొద్దున్న వచ్చే చుట్టాలు, పొద్దున్న వచ్చే వర్షము ఎక్కువసేపు ఉండదని. ఆ రోజు కూడా పొద్దున్న చిన్న చినుకులు పడ్డాయి, తర్వాత ఫుల్గా ఎండెక్కేసింది. సండే రోజు తీసిన వీడియో ఈ రోజు అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే అస్సలు టైం ఉండట్లేదు, అందుకే లేట్ అయిపోయింది. ఇంకా సండే రోజు అయితే మాకు ఒక స్పెషల్ ఉంది. ఆ స్పెషల్ ఏంటి అని నేను తర్వాత చెప్తాను. నెక్స్ట్ ఇక్కడ కంట్రీ డిలైట్లో మిల్క్ ప్యాకెట్లు ఆర్డర్ పెట్టాను. నార్మల్గా షాప్లోనే తెచ్చుకుంటాము, కానీ కంట్రీ డిలైట్లో ఆఫర్ ఏదో పెట్టాడు. పాల ప్యాకెట్ 29 రూపీసే పడుతుంది, అందుకని చెప్పి మళ్ళీ ఆ యాప్లోనే ఆర్డర్ పెట్టాను. ఇంతకు ముందు ఎప్పుడో కంట్రీ డిలైట్ యాప్ స్టార్ట్ చేసినప్పుడు అయితే ఫుల్గా ఆఫర్లు ఇచ్చి 24 రూపీస్కే ఒక పాల ప్యాకెట్ వచ్చేది. ఇంకా అందరూ వాడేసరికి అది కూడా రేట్ పెంచేసి 48 రూపీస్ చేస్తారు. ఇంకా అప్పటి నుంచి మేము మిల్క్ ప్యాకెట్లు ఆర్డర్ పెట్టడం మానేసాము కంట్రీ డిలైట్లో, ఎందుకంటే బయట మనకు 30 రూపీస్కే దొరుకుతాయి. అందులోనూ ఇంట్లో పాలు తాగే పిల్లలు ఉంటే అంత కాస్ట్ పెట్టి పాల ప్యాకెట్లు ఆర్డర్ పెట్టుకోవచ్చు, కానీ మనకు ఓన్లీ టీ కోసమే కాబట్టి మేము బయట తెచ్చుకుంటున్నాము. నెక్స్ట్ ఇక్కడ టీ పెట్టాను. ఈ పాలతో చేసిన టీ అయితే చాలా బాగుంటుంది. ఊర్లో మా ఇంటి దగ్గర చేసిన టీ టేస్ట్ వస్తుంది. తర్వాత ఇక్కడ చూసారా, టీ స్పూన్తో కలపకుండా గ్యాస్ని హైలో పెట్టి లోలో పెట్టి ఎలా మరిగిస్తున్నాను టీ. నేను టీ చేసినప్పుడు ఇలాగే చేస్తాను. మీలో కూడా చాలామంది నాలాగే చేస్తూ ఉంటారు కదా. ఒకవేళ ఇలాంటి అలవాటు మీకు కూడా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా టీ తాగేసిన తర్వాత స్నానం చేసి దేవుడికి దీపం పెట్టాను. నార్మల్గా నేను రోజు దేవుడికి దీపం పెడతాను. ఈ రోజు ఆ రోజు సండే కదా అని నాకు అలాగేముండదు, రోజు పెడతాను. కాకపోతే ఆ మంత్రాలు ఏవి నాకు రావు, అష్టోత్తరాలు చదువుతా అంతే. కానీ ఇంట్లో పిల్లలు వచ్చి ఉన్నారు కదా, ఇంకా అప్పటి నుంచి ఫుల్ బిజీ అయిపోయి అష్టోత్తరాలు కూడా చదవట్లేదు. అలా దీపం వెలిగించేసి అగరబత్తీలు పెట్టేసి వచ్చేస్తున్నాను అంతే. ఇంకా అంతకు మించి పూజలు ఏం చెయ్యట్లేదు. నెక్స్ట్ ఇక్కడ గులాబ్ జాములు చేద్దాము అని చెప్పాను కదా, స్పెషల్ డే ఈరోజు, అందుకే ఈ గులాబ్ జాములు చేస్తున్నాను. మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఈ గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకొచ్చాము. ఇంతకు ముందు అయితే డీమార్ట్లో గులాబ్ జామ్ ప్యాకెట్కి ఆఫర్ ఉండేది, బై వన్ గెట్ వన్ ఉండేది. ఈ కరోనా తర్వాత ఆ డీమార్ట్లో కూడా ఒక్కదానికి కూడా ఆఫర్ ఉండట్లేదు, అన్నీ కూడా ఫుల్ ప్రైస్ పెట్టి కొనాల్సి వస్తుంది. మనకి అవసరమైనప్పుడు రేట్ తక్కువైనా ఎక్కువైనా ఖచ్చితంగా కొనుక్కోవాల్సిందే కదా. ఇంకా ఇక్కడ గులాబ్ జాముల కోసము గులాబ్ జామ్ పిండిలో పాలేసి కలుపుతున్నాను.
నార్మల్గా పాలకు బదులు వాటర్ వేసి కూడా కలుపుకోవచ్చు. పాలు వేసి కలుపుకుంటే కొంచెం బాగుంటుంది టేస్ట్ అని చెప్పి పాలు వేసి కలిపాను. ఈ గులాబ్ జాముల పిండి ఏమో కొంచెం పలచగానే కలుపుకోవాలి స్టార్టింగ్లో. అలా కలుపుతూ ఉంటే అదే గట్టిపడిపోద్ది. చపాతీ పిండిలాగా కలిపితే గులాబ్ జాములు ఆ పాకం పీల్చుకోవు, గట్టిగా అయిపోతాయి, ఉండిపోతాయి అలాగా. అందుకే కొంచెం పలచగా పిండి కలుపుకొని అలాగ కలుపుతూ ఉంటే అది బాగా ముద్దగట్టేసి, చూసారా నేను కలిపినప్పుడు కొంచెం పలాచగా ఉండేది, అలాగా దగ్గర పడిపోయి ముద్దగట్టేసింది. ఇంకా ఆ గులాబ్ జాముల పిండినేమో కలిపేసిన తర్వాత ఒక అరగంట సేపు నానబెట్టాను. ఈ లోపల మా ఆయనేమో బయట నుంచి టిఫిన్ తీసుకొచ్చారు, అది కూడా బోండాలు. నార్మల్గా అయితే మేము బయట నుంచి అస్సలు టిఫినే కొనుక్కోము, ఇంట్లో చేస్తాను, లేదంటే రాగి జావ తాగుతాం. కానీ బయట నుంచి టిఫిన్ తేవడం అన్నది చాలా తక్కువ. ఎప్పుడో హెల్త్ బాగోలేకపోతే అలా తెస్తాం కానీ అస్సలు తీసుకురాము. కానీ ఈరోజు స్పెషల్ ఉంది అని చెప్పాను కదా, అందుకే మా ఆయనేమో ఇంకా పిల్లలందరూ ఉన్నారు కదా అని చెప్పి తీసుకొచ్చారు. ఈ బోండాలతోటి చట్నీ ఒకటి, కారపొడి ఇచ్చారు. నాకైతే కారపొడి చాలా నచ్చింది. మా పిల్లలకి ఎవరికి కూడా కారపొడి వద్దన్నారు. సరే అని నేను వేసుకొని తింటే అసలు చట్నీ కంటే కూడా కారపొడి చాలా బాగుంది. ఇంకా నాకైతే ఈ బోండాతో కాదు కానీ వేడి వేడి అన్నంలో నా కొంచెం నెయ్యి వేసుకొని ఈ కారం కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది అనిపించింది. కానీ నేను వేసుకొని తిన్నాక సూపర్ ఉంది అని చెప్పాను. ఇంక అందరూ నాకు కొంచెం నాకు కొంచెం అని పెట్టుకున్నారు. అందులో ఇచ్చిందే కొంచెము, ఇంక అందరూ పెట్టుకుంటే ఇంక అన్నంలో కలుపుకొని తినడానికి ఇంకేముంటుంది, ఇంకేం లేదనమాట. ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత మా అమ్మాయి గుడికి వెళ్తుంది. అసలు ఇందాకటి నుంచి స్పెషల్ డే అని చెప్తున్నాను కదా, ఆ స్పెషల్ డే ఏంటంటే ఈరోజు మా అమ్మాయి పుట్టినరోజు అనమాట. అందుకే తెల్లవారి గుడికి వెళ్తుంది. ఆల్రెడీ టిఫిన్ తినేసింది, తినకుండా వెళ్తాను అని చెప్పింది. కానీ ఇంక నేనే చాలా టైం అయిపోయింది, అప్పటికే 10 అయిపోయింది, ఇంకెందుకులే అని చెప్పి తినేమని చెప్పాను. తినేసిన తర్వాత దేవుడికి దండం పెట్టుకుంది, ఇంకా గుడికి వెళ్తుంది. మా మరిది గారు అమ్మాయి పెద్దది, తర్వాత మా అమ్మాయి, వీళ్ళిద్దరిని మా ఆయనేమో గుడికి తీసుకెళ్తున్నారు. మాకు గుళ్ళేవి దగ్గరలో లేవు, వెళ్ళి వచ్చినప్పటికి చాలా టైం పడుతుంది, కొంచెం దూరమే వెళ్ళాలి. అందుకని చెప్పి నేను తినేసే వెళ్ళిపోమని చెప్పాను. ఇంకా వాళ్ళు గుడికి వెళ్ళిన తర్వాత నేను ఇక్కడ గులాబ్ జాములు చేయడానికి రెడీ అయ్యాను. నేను ఎప్పుడు గులాబ్ జాములు చేసినా అవి ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా, అప్పుడైతే పగిలిపోతాయి, కొన్నిసార్లు బాగానే వస్తాయి. అందుకే నేను గులాబ్ జాములు చుడుతున్నప్పుడే బాగా నీట్గా నున్నగా చుడతాను. నెయ్యి కొంచెం చేతులకు రాసుకొని నున్నగా చుడతాను అనమాట, ఇంకా ఆయిల్లో వేస్తే పగిలిపోకుండా ఉంటాయని. ఇంక నేను ఏం చేసినా మా పిల్లలు ఒకటి తోడుగా వస్తారు కదా, ఇంకా వాళ్ళు కూడా చేస్తాము అంటే చెయ్యండి అని చెప్పాను. నున్నగా వచ్చింది చూడు, 5 నిమిషాలు లేట్ అయినా పర్లేదు, నున్నగా రావాలి.
అత.
అలా రౌండ్ చేయండి. ఇగో ఇలా ఫస్ట్.
అత.
ఆ.
చూడు.
చిన్ను, నువ్వు ఇప్పుడు ఒక్కటైనా చేసావా? ఆ?
ఏవి చేసింది?
ఇది ఇగో, ఇదే కదా. మంచిగా వచ్చినవన్నీ మాకు, ఇరిగిపోయినవన్నీ మీకు.
పాపం.
ఏ, మంచి మాకు.
అత్త బాగా వచ్చిందే.
ఆ, సూపర్ వచ్చింది హరీష్. అన్నీ అలాగే చెయ్యాలి, లేట్ అయినా. ఇవన్నీ అలా చేసేస్తావా?
మళ్ళీ.
మళ్ళీ ఒకసారి ఇవన్నీ అలా చేసిరా. నీట్గా వచ్చిందిరా. మాది కూడా అలా రాలేదు, ఇందాకటి నుంచి చూస్తాను ఇది.
ఇలా పట్టి ఇలా చేయాలి. ఇప్పుడు మంచిగా మాకు, చేద్దాం మీకు.
అలాగైతే మీరు నున్నగా వచ్చిన మాకు అన్నారు అనుకో, మీకు రెండు, నీకు రెండు, చిన్నుకు రెండు, నాయుడుకు రెండు అవుతాయి. ఎందుకంటే మీరు చుట్టిన రెండు రెండే ఉన్నాయి అందులో.
చూడు ఎంత నున్నగా వచ్చింది.
అవునురా, నాకెందుకు రావట్లేదు? మా చేతులు గిన్నె అలా కాదు, మాకెందుకు తెలుసా నీట్గా రావట్లేదు?
పెద్దవే.
గిన్నెలు దోమి దోమి మా చేతులు రఫ్ అయిపోయినాయి. మీరు చిన్నపిల్లలు కాబట్టి చేతులు సాఫ్ట్గా ఉన్నాయి.
మాకు గిన్నెలు తోమడం నేర్పించారు కదా.
గిన్నెలు తోమొద్దు కానీ అందరు ఉండలు చుట్టారు. అదే సీక్రెట్. మన చేతులు రఫ్ అయిపోయినాయి గిన్నెలు దోమి దోమి, బట్టలు ఉతికి ఉతికి. వీళ్ళవేమో
బట్టలు వాషింగ్ మెషిన్ వేసేసింది, ఇక్కడ బట్టలు ఎంత ఉతుకుతారు వీళ్ళు?
ఏ, అప్పుడప్పుడు ఉతకట్లేదురా. అదన్నమాట సంగతి. ఇంకా అందరం కలిసి ఒక గంట కూర్చొని మాట్లాడుకొని, ఆ ఉండలైతే నున్నగా అస్సలు క్రాక్స్ లేకుండా చుట్టినాము. చాలా నీట్గా చుట్టామన్నమాట. ఈ లోపల మా పిల్లలు వచ్చినారు గుడికెళ్ళి. మా అమ్మాయి, మా మరిది గారు అమ్మాయి, తన పేరు జాస్మిత అనమాట. ఇంకా వచ్చినారు, వాళ్ళేమో టీవీ చూసుకుంటున్నారు. నేను ఇక్కడ పాకం పెడుతున్నాను గులాబ్ జామ్కి. ఒక ప్యాకెట్ గులాబ్ జామ్కి, గులాబ్ జాము పిండికి మనకి పంచదార హాఫ్ కేజీ కంటే ఎక్కువే పడుతుంది. నేను ఎప్పుడు గులాబ్ జామ్ చేసినా ఈ కప్పుతోటి 1.5 కప్పు పంచదార వేస్తాను. అలాగే 1.5 కప్పు వాటర్ వేస్తాను. పంచదార, వాటరు ఈక్వల్ క్వాంటిటీలో ఉండాలి. అలాగే ఒకటి రెండు ఇలాచీలు కూడా వేసేస్తాను. ఈ గులాబ్ జాముకి పెద్దగా పాకం రావాల్సిన పని లేదు, ఇది అందరికీ తెలిసిందే. పంచదార, వాటరు కలిసి ఇలాగా బబుల్స్ లాగా మరుగుతుంది కదా వాటరు, ఆ టైంలో స్టవ్ ఆపేస్తే ఇంకా పాకం రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇక్కడ గులాబ్ జాములు ఫ్రై చేస్తున్నాను. నాకు గులాబ్ జాములు ఫ్రై చేసినప్పుడు అవి ఎక్కడ పగిలిపోతాయో అని చాలా భయం వేస్తుంది. అందుకే ఎక్కువ ఎక్కువ వేసి గులాబ్ జాములు ఫ్రై చేయను. ఒక మూడు నాలుగు లేకపోతే ఐదు ఆరు అలా కొంచెం కొంచెమే వేసి ఫ్రై చేస్తాను అనమాట. ఇంకా ఫ్రై చేసిన గులాబ్ జాములు డైరెక్ట్గా పాకంలో వేసేయడమే. చూసారా, అసలు ఒక్కటి కూడా పగలలేదు ఈసారి. మా పిల్లలు చాలా నీట్గా <laughs> చుట్టారనమాట ఉండలు నున్నగా ఒక గంట కూర్చొని.
ఇంకా గులాబ్ జాములు చేసిన తర్వాత లంచ్కి టమాటా ఎగ్ కర్రీ చేశాను, రసం చేశాను, రైస్ పెట్టాను. ఇక్కడ రెండు కుక్కర్లతోని కూడా రైసే పెట్టాను అనమాట. ఇంటికి పిల్లలు చుట్టాలు వచ్చారు కదా, మా అందరికీ కూడా ఒక కుక్కర్లో అన్నం వండితే సరిపోదు. అలాగని పెద్ద గిన్నె లేదు అన్నం వండుకునేది, అందుకే రెండు కుక్కర్లలో రైస్ పెట్టేస్తున్నాను. నా వెనకాల మట్టి కుండ కనిపిస్తుంది చూసారా, వాటర్ కోసము. ఇంతకు ముందు అయితే చిన్న దాక లాంటిది ఉండేది, అందులోనే వాటర్ పోసుకొని తాగేసే వాళ్ళము. మా తమ్ముడు అయితే ఎన్నిసార్లు ఎక్కిరించినాడు, ఎవరైనా కుండలో వాటర్ తాగుతారు కానీ మీరు దాకలో వాటర్ తాగుతున్నారు అని. ఇంకా పిల్లలందరూ వచ్చినారు ఊరు నుంచి అని చెప్పి పెద్ద కుండ కొన్నాము. ఇక్కడ చూసారా, మా పిల్లలు అయితే మంచం మీద పడుకొని మనిషి ఒక ఫోన్ చూసుకుంటున్నారు. వీళ్ళకి చూసుకోవడానికి ఫోన్లు దొరికితే చాలు, అసలు పిల్లలు ఉన్నారా లేరా అన్నట్టు ఉంటుంది. అసలు గొడవలే రావు, సైలెంట్గా చూసుకుంటారు ఫోన్లు. ఇంకా లంచ్ అయిపోయింది, పిల్లలందరూ కింద ఆడుకుంటున్నారు. ఇక్కడేమో నేను స్విగ్గీలో కేక్ ఆర్డర్ పెడదామని చెప్పి ఏ కేక్ పెడదామా అని చూస్తున్నాను. మేము ఒక 1 ఇయర్ నుంచి కూడా కేకులు కావాలంటే బేకరీకి వెళ్ళట్లేదు, ఇలా స్విగ్గీలో కానీ జొమాటోలో కానీ ఆర్డర్ పెట్టుకుంటున్నాము. షాప్కి వెళ్ళి ఆర్డర్ పెడితే మళ్ళీ ఈవినింగ్ తీసుకురావడానికి మళ్ళీ రెండోసారి వెళ్ళాల్సి వస్తుంది. అదే కానీ స్విగ్గీలో లేకపోతే జొమాటోలో ఆర్డర్ పెడితే 1 అవర్ ముందు ఆర్డర్ పెడితే మనకు కరెక్ట్గా ఇంటికే తెచ్చి ఇస్తాడు. తర్వాత స్విగ్గీలో జొమాటోలో ఎందులోనైనా FB cakes అని ఉంటుంది. ఒక కేజీ కేక్ కొంటే ఇంకొక కేజీ కేక్ ఫ్రీ వస్తుంది అనమాట. తర్వాత మంచి మంచి ఆఫర్స్ కూడా ఉంటాయి ఒక్కొక్కసారి. ఈ ఆఫర్స్ ఉన్నప్పుడు తీసుకుంటే కేజీ కేక్ ఫ్రీ వస్తుంది, ఇంకొక 100 రూపీస్ 150 రూపీస్ అలాగా ప్రైస్ తక్కువ కూడా వస్తుంది. ఇంకా ఆ రోజు మా అమ్మాయి ఏమో బ్లూబెర్రీ ఫ్లేవర్ ఆర్డర్ పెడదామమ్మా, ఎప్పుడు పెట్టలేదు తినలేదు అని చెప్పింది. సరే అని బ్లూబెర్రీ ఫ్లేవర్ ఆర్డర్ పెట్టాము. కానీ నా వల్ల ఒక చిన్న మిస్టేక్ జరిగింది, అదేటన్నది తర్వాత చెప్తాను. అయితే ఆ కేకు నేను 5కి ఆర్డర్ పెడితే 6, 6:30 కల్లా వచ్చేసింది. అయితే దాంతో ఫ్రీ గిఫ్ట్ అని ఈ ప్యాకెట్ ఇచ్చారు. మేమైతే చాలా ఎగ్జైట్మెంట్ అయిపోయాము. ఏదైనా ఫ్రీ వస్తుందంటే మన కళ్ళల్లో ఆనందం చెప్పలేం కదా. ఇంకా మా అమ్మాయి అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్ అయిపోయి ఏముందో తొందరగా ఓపెన్ చెయ్యమ్మా అన్నది. తీరా ఓపెన్ చేసి చూస్తే అందులో హ్యాపీ బర్త్డే అని ఉంటుంది కదా, అదొకటి, 3 క్యాండిల్స్, ఒక కత్తి ఉంది, కేక్ కట్ చేసుకునే నైఫ్, తర్వాత 3 టిష్యూస్ ఉన్నాయి. అవన్నీ కలిపి ఒక బాక్స్లో పెట్టి ఇంకా అది ఫ్రీ గిఫ్ట్ అని ఇచ్చాడు. ఇంకా తీసి చూస్తే ఓ సివ్వేనా అని అనుకున్నాము, నవ్వుకున్నాం తర్వాత అందరం కలిపి. ఇంక ఇక్కడ అంతా సెటప్ రెడీ చేసాము. మా ఎదురింటి ఫ్రెండ్ పక్కింటి ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు ఇంకా రాలేదు. ఒక ఫ్రెండ్ ఏమో ఊరెళ్ళిపోయింది, ఎదురింటి ఫ్రెండ్ ఏమో షాపింగ్కి వెళ్ళింది. వాళ్ళు వస్తారేమో అని చెప్పి ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసాము. కానీ వాళ్ళకి ఫుల్గా ట్రాఫిక్ ఉంది, మేము రాలేము అని చెప్పారు. వాళ్ళు లేకుండానే కేక్ కట్ చేసాము. ఇందాక నా వల్ల ఒక మిస్టేక్ జరిగింది అని చెప్పాను కదా, అది ఇదే అనమాట. ఆ కేక్ మీద మా అమ్మాయిది పేరు చెరిగిపోయింది చూసారా, హ్యాపీ బర్త్డే ప్రియాంక అని రాసుంది. అది ఎందువల్ల చెరిగిపోయింది ఏటి అన్నది నేను మళ్ళీ చెప్తాను.
ఆ నేము ఎలా చెరిగిపోయిందంటే, కేకు ఆర్డర్ వచ్చిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. నేను ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు అది ప్లేసు సరిపోలేదు. నేను చూసుకోకుండా లోపలికి నెట్టేశాను కేకు. అందువల్ల ఆ కవర్కి ఆ నేమంతా అంటేసి మొత్తం చెరిగిపోయింది. మా అమ్మాయి అయితే చాలా ఫీల్ అయ్యింది, అరే నా పేరే లేదమ్మా కేక్ మీద అని. ఇంకేం చేస్తాము, మెల్లికి నచ్చ చెప్పాను, సారీ చెప్పాను, నా వల్లే ఇలా అయిందని. మా హస్బెండ్ ఏమనుకున్నారంటే, అసలు కేకు తెచ్చినప్పుడు డెలివరీ బాయ్ది రాంగ్ ఏమో అని మళ్ళీ రిటర్న్ పెడదాము, వేరే కేక్ ఇస్తారు ఏం చేస్తారు అని చెప్పి అన్నారు. అయితే నేనేమో అలాగేం చెయ్యొద్దని చెప్పాను, నాదే రాంగు, వాళ్ళదేం రాంగ్ లేదు, ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు నేనే కొంచెం చూసుకోవాల్సింది అని చెప్పాను. ఇంతకీ మీలో చాలామందికి డౌట్ రావచ్చు కదా, స్విగ్గీలో కేక్ ఆర్డర్ పెట్టినప్పుడు మన నేము వాళ్ళకి ఎలా తెలుస్తుంది అని. కేక్ ఆర్డర్ పెట్టిన తర్వాత అక్కడ ఫుడ్ ఇన్స్ట్రక్షన్స్ అని ఉంటాయి. అక్కడ మనకి ఏ టైపు, ఏ షేపు కేక్ కావాలి, మన నేము, తర్వాత చాక్లెట్స్ స్టిక్స్ ఏవైనా ఉంటాయి, అవి పెట్టాలా వద్దా, అక్కడ అన్నీ మనము ఇన్స్ట్రక్షన్స్ రాయొచ్చు. దాన్ని బట్టి వాళ్ళు మన నేము మనం నచ్చిన షేప్లో తెచ్చి ఇస్తారనమాట. ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత వంట చేద్దాం అనుకున్నాను. మా ఆయనేమో వంట ఏం చెయ్యొద్దు, బిర్యానీ ఆర్డర్ పెడతాను అన్నారు. మనకి వంట వద్దు అంటే అంతకంటే హ్యాపీ ఇంకేముంటుంది చెప్పండి కదా. అందుకే నేను కూడా అస్సలు వంటగదికి కూడా పోలేదు. కాకపోతే బిర్యానీ వచ్చినప్పటికి చాలా టైం అయిపోయింది, 9:30 అయింది. పిల్లలేమో ఆకలి ఆకలి అన్నారు. లేట్ అయితే అయింది కానీ బిర్యానీ వేడి వేడిగా వచ్చింది, అసలు చేతులు కాలిపోయాయి. బిర్యానీ ప్యాకెట్లో నుంచి గిన్నెలో వంపుతుంటే స్మెల్కి నోట్లో నీళ్లు ఊరినాయి. ఇంక మా మేనల్లుడేమో మండే రోజు వెళ్ళిపోతాడు, అందుకే మా ఆయన బిర్యానీ ఆర్డర్ పెట్టారు. మా పిల్లలు ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇది మూడోసారి బిర్యానీ ఆర్డర్ పెట్టడము. ఇంకా ఆ రోజు 2 ఫ్యామిలీ ప్యాక్లు ఆర్డర్ పెట్టారు మా ఆయన. నార్మల్గా మేము ఒక్కలమే అయితే మా నలుగురికి ఒక ఫ్యామిలీ ప్యాక్ ఉండాలి. ఇంక వీళ్ళందరూ వచ్చినారు కాబట్టి అందరికీ కలిపి ఒక 2 ఫ్యామిలీ ప్యాక్లు అయితే ఆర్డర్ పెట్టాము. ఇంతేనండి ఈ వీడియో, మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye bye.